పునరుద్ధానుడైన యేసు పరిశుద్ధ నామములో మే నెల ఇచ్చిన దేవుని పరిశుద్ధ నామమున మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం. 2025వ సంవత్సరములో దేవుని మహాకృప చేత 5వ నెలలోనికి మనం ప్రవేశపెట్టిన దేవుడు మనతో తన వాగ్దానము నెరవేరుస్తూ ఇంతవరకు సహాయపడిన దేవుడు ఇక మీదటను సహాయపడునుగాక. ఈ మండు వేసవి దినాలలో పగటి వేళ ఎండ దెబ్బైనను, రాత్రి వెన్నెల దెబ్బైనను, వడగాల్పైనను మీకు తగలకుండా ఆయన రెక్కల క్రింద మిమ్మలను ఆయన సురక్షితముగా కాపాడునుగాక. ప్రియమైన తల్లిదండ్రులారా, మన పిల్లలకు మనం నేర్పించలేం, మన పిల్లలకు మనం చెప్పలేము. కానీ 1952వ సంవత్సరములో ఒక సాధారణమైన సామాన్యురాలు విశ్వాసి ఒక 75 మంది పిల్లలతో వేసవి దినముల యందు అల్లరి చిల్లరగా తిరుగుతున్న వారిని ప్రోగు చేసి వారికి పాటలు, మాటలు, ఆటలు, కథలు చెప్పుచు వారిని ప్రోత్సాహపరచటానికి చిన్న చిన్న బహుమానాలు ఇస్తూ ప్రారంభించిన విరామ బైబుల్ పాఠశాల, అదే VBS, vacation Bible school. ఈ రోజున సర్వ విశ్వమంతయు వ్యాపించినవి కాదండి. జస్ట్ మొదటి సాధారణమైన విత్తనం VBSతో ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి చిల్డ్రన్ ప్రోగ్రామ్స్ దేవుడు అనేకులను ప్రేరేపించి అనేక రకాల నీతి సూత్రముల ద్వారా, కథల ద్వారా, మాటల ద్వారా, పాటల ద్వారా పిల్లల్ని యొక్క వేసవి దినాలలో ఆత్మీయతలో ఉజ్జీవపరచటానికై సంఘం, సంఘ పెద్దలు, విశ్వాసులు ప్రేరేపించబడుచు పిల్లలను బలపరచాలి. నేటి పిల్లలే రేపటి యేసయ్య పౌరులన్నట్లుగా ఈ దినాలలో మీ సంఘములో, మీ సంఘానికి దగ్గరలో, మీ సంఘం యొక్క మీరు నివసిస్తున్న ఇంటి పరిధిలో జరిగేటువంటి సండే స్కూల్ పిల్లల కార్యక్రమానికి మీ పిల్లలను పంపించండి. వారిలో ఒక గొప్ప ఆత్మీయ శిబిరం, ఒక గొప్ప ఆత్మీయమైన కట్టడాన్ని మీరు చూడగలుగుదురుగాక. యేసయ్య తన యొక్క భూలోక పరిచర్య దినాలలో పిల్లలను ప్రేమించిన వారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 16వ వచనం ప్రకారం చిన్న పిల్లలను చూచిన వెంటనే వారిని ఎత్తుకొని కౌగలించి ముద్దాడి వారి మీద తన చేతులు వేసి ఆశీర్వదించటం వలన వారు సంఘ సంస్కరణ కర్తలుగా మార్చబడిరి. అదే ఆశీర్వాదం నీ సంఘములో ఉన్న నీ పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ నెలను మే నెల అని పిలుస్తారు కదండి. మే నెలలో ఒక ఆశీర్వాదకరమైన అంశం ఏమనగా I help you, may I help you. ఈ యొక్క మాట తరచూ మనం చూస్తాం. సహాయ కేంద్రాలుగా తెరిచిన కేంద్ర స్థలాలలో లేక ఆపత్కాలములలో శిబిరాలు ఏర్పరిచినప్పుడు ఆ శిబిరాల దగ్గర, రైల్వే స్టేషన్స్లో, ఎస్బీఐ are nationalised బ్యాంక్స్లో ఒక ప్రత్యేకమైన డెస్క్ వేసుకొని కూర్చుండి అక్కడ ఒక చిన్న బోర్డు పెడతారండి, May I help you, నేను మీకు సహాయము చేయవచ్చా. ఈ యొక్క మాట తరచూ మనం చూస్తూ ఉంటాం. వారి దగ్గరికి వెళతాం, మనకి తెలియనిది అడిగి తెలుసుకొని వారి ద్వారా సహాయాన్ని పొందుకుంటాం. వారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్, వివరణ ప్రకారం ఆ కార్యాన్ని లేక ఆ యొక్క ఫార్మెట్ మనం పూర్తి చేసిన తదుపరి వారికి thanks అని చెప్పటం అది మానవ నైజం, అవును కదండి. ఈ నెల అంశము కూడా ప్రభు నా తలంపులో ఉంచింది, May I help you. పునరుద్ధానుడైన యేసు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని అడుగుచున్నటువంటిది, మీరు ఏ పరిస్థితులలో గుహల్లో ఉన్నా, గృహాలలో ఉన్నా, కట్టడాల మీద ఉన్నా, కట్టడాల క్రింద ఉన్న, పట్టణములో ఉన్న, మహాపట్టణములో ఉన్న, గ్రామములో ఉన్న, కుగ్రామములో ఉన్న పునరుద్ధానుడైన యేసుని నీవు జస్ట్ ఊరికే జ్ఞాపకము చేసుకుంటే ఆయన నీ వద్దకు వచ్చి నిన్ను అడుగు మొదటి మాట ఏమనగా, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు సహాయము చేయవచ్చా? ఎన్నో రకాల సహాయాలు ఎదురు చూచి పొందలేకుండా మిగిలిపోయాము మనం. ఎవరో సహాయం చేస్తారు అని ఎదురు చూసాం, సహాయం లేదండి. 40 రోజులు ఈ శ్రమ దినాలలో, శిలువ ధ్యాన దినాలలో, ప్రార్థన దినాలలో, ఉపవాసపు దినాలలో, తవస్సు దినాలలో, నోము పోసుకున్న దినాలలో, మార్చి 5వ తేదీ నుండి ఏప్రిల్ 18వ తేదీ వరకు నడుము కట్టి, కడుపు కట్టి, మంచం విడిచి, కంచానికి దూరమై ప్రభు సన్నిధిలో ఏదో సహాయం ఆ ప్రభు వద్ద నుండి కావాలని ప్రార్థించాం. ధారధారులుగా కన్నీరు కార్చాం, బలహీనలమైపోయాం. పొందుకున్న వారిని బట్టి దేవునికి స్తోత్రం. పొందలేని వారి దగ్గరకు పరమ తండ్రియగు పునరుద్ధానుడగు యేసు ఆయనే నీ వద్దకు వచ్చి నీకు ఏమైనా సహాయము చేయవచ్చా అని ప్రభు అడుగుతున్నారు. ఏమంటారు మీరు? ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఏమి అడగాలనుకుంటున్నారు? ఏమి పొందాలనుకుంటున్నారు? యోహాను సువార్త 5వ అధ్యాయం చదువుతుండగా అక్కడ ఒక వ్యక్తి 38 సంవత్సరాలుగా 38 years పడిన పడకలో ఉండగా వెదకి వెళ్ళిన దైవం దగ్గరకు వెళ్ళి స్వస్థత పడగోరుచున్నావా అని అడిగినప్పుడు అతడు ప్రభువుతో పలికిన మాట, సహాయము చేయుటకు నాకెవ్వడును లేడు. ఎవ్వరు ఉండరండి, కానీ దైవం ఒక్కడే సహాయము చేయవాడు. సహాయము అనే మాటకు ఆంగ్లములో హెల్ప్ అని అంటాం కదండి. చిన్న మాట, నాలుగే నాలుగు అక్షరాలు. మీ వద్ద ఉన్న పేపర్ పెన్సిల్ తీసుకోనండి, హెల్ప్ అనే మాట రాయండి. HELP. ముందున్న హెచ్, చివర ఉన్న నాలుగవ అక్షరమగు పి కట్ చేయండి, మధ్యలో రెండు అక్షరాలు మిగిలిను, EL, ఏల్. ఏల్ ఎలోహీం అనగా ఇశ్రాయేలీల దేవుడే దేవుడు. ఆ దేవునిని మించిన దేవుడు వేరొకడు ఎవ్వరునూ లేరండి. హెబ్రీయ భాషలో ఏల్ అనగా దేవుడు, ఏల్ ఎలోహీం అనగా దేవుడే దేవుడు, నో ఎనీ అదర్ గాడ్. దేవుని స్తోత్రం. ఆదికాండం 17వ అధ్యాయం 1వ వచనం చదివి చూడండి. నేను సర్వశక్తి గల దేవుడను. తెలుగులో అంత పొడవు, నేను సర్వశక్తి గల దేవుడను అని ఇంత లాంగ్ సెంటెన్స్. అదే మాదిరిగా నిర్గమకాండం 22వ అధ్యాయము 27వ వచనం, నేను దయగలవాడను. ఎంత చక్కని మాట ప్రభు మన కొరకు, మన యొక్క ఆత్మ, మన యొక్క హృదయం ఉప్పొంగటానికై ఆయన తన ప్రవక్తల చేత వ్రాయించిన ఈ ఘనమైన మాటలను చదువుచూ ఉండగా మనలో ఊరేటువంటి ఆత్మీయ ఊట అది మన శరీరములో లీనమైపోవునుగాక. ఏల్. ఇప్పుడు మరలా తిరిగి ఆ రెండు వేరు చేసిన మొదటి అక్షరాన్ని నాలుగవ అక్షరాన్ని కలిపి చదవండి. HELP, help, సహాయము. సహాయము అనునది దేవుని గుణలక్షణం. నెంబర్ 2, సహాయము అనునది దేవునికి చెందినది. నెంబర్ 3, సహాయము అనునది దేవుని ఊపిరిలో నుండి నీ మీద ఊదగా ఆ సహాయాన్ని పొందుకోవటానికి నేను ఒక ప్రత్యేకమైన పాత్రగా మార్చను. నాలుగవదిగా సహాయము అనునది దైవత్వానికి చెందినది. Help nature is a divinity. అది దైవత్వానికి చెందినటువంటిది. దేవునికి స్తోత్రం. May I help you. ఈ మాట నీవెక్కడ చూచినా ఈ మే నెల ఉదయకాలముందు వినే ఈ యొక్క అంశం, ఈ ప్రసంగం దైవం నీకు గుర్తు చేయునుగాక. సహాయపడేవాడు దేవుడు ఒక్కడే. కారణం, ఆయన సృష్టించాడు, నిన్ను పోషించాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను నియమించుచున్నాడు. God loves you. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు కనుక ఆయన నీకు సహాయము చేయగల సమర్థుడై ఉన్నాడు. నీకు సహాయము చేయటానికై మరణాన్ని మృంగివేసి, పాతాళములు దాన్ని త్రొక్కివేసి, ఆయన జయశీలుడై సహాయకారిగా ఆయన పునరుద్ధానుడై లేచాను. నీవు ఎక్కడ ఏ పరిస్థితులలో ఉండి ఆ ప్రభు సహాయాన్ని కోరినప్పటికీ నీవు అనుకొని ఆ మాట దిగమింగక మునిపే ఆ మహిమగల కృప నిన్ను ఆవరించను. నా వ్యక్తిగతంగా అనుభవించాను. కావుననే ఈ ఉదయకాలమందు నీతో చెప్పగలుగుతున్నాను. నెంబర్ 1, పునరుద్ధానుడైన యేసు సృష్టి ఆరంభము నుండి ఈ రోజు వరకు, మే 1వ తేదీ వరకు ఎందరో ఎందరో కోట్ల కొలది మొదటి ఆదాము మొదలుకొని ఈరోజు ఉదయకాలం వరకు చనిపోయిన వారి సంఖ్య కోట్లలో ఉండునండి. కానీ ఎవరునూ తిరిగి లేవలేదు. ఈ మధ్యలో ఈ కోట్లలో బాబాలు కొందరు, స్వామీజీలు కొందరు, ప్రవక్తలు కొందరు, రకరకాల పూజలు చేయించుకున్న వారు కొందరు ఉన్నారు. వారు కూడా సాధారణమైన సామాన్యుల వలె చనిపోయారు కానీ తిరిగి లేవలేదండి. కానీ నేను ప్రకటించే my saviour, నేను ప్రకటించే నా యేసు రైజ్ ఫ్రమ్ the tomb, సమాధి నుండి లేచెను. ఎందుకయ్యా ఆయన లేవవలసినది అనగా, చేయూత లేనటువంటి బలహీనులైన నిన్ను నన్ను మనలను బలపరచటానికి ఆయన పునరుద్ధానుడై లేచాడు. అధైర్యస్తులమైన మనలను ధైర్యపరచటానికి, అధైర్యస్తులమైన మనలను ధైర్యపరచటానికి యేసు తిరిగి లేచెను. దేవుని పరిశుద్ధ లేఖనాన్ని చదవగోరిన ఎడల ఆ మాటలు మన యొక్క ఆత్మను ఎంతో ఉజ్జీవింప చేయునండి. పరిశుద్ధుడైన యోహాను వ్రాసిన సువార్త 20వ అధ్యాయం 21వ వచనమందు చూడగా, వారు భయపడిరి. భయం, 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 భయం. ఎక్కడేమి జరుగునో, ఎప్పుడేమి జరుగునో, ఏది ఏమి సంభవించునో, బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి లోనికి రాగలమా లేదా, ఇద్దరు ముగ్గురు చేరిన చోట మనం నిలవబడటానికి భయం, బట్టల దుకాణానికి వెళ్ళటానికి భయం, మార్కెట్ మాల్స్కి వెళ్ళటానికి భయం, మనం రోడ్డు మీద వెళ్ళటానికి భయం, ప్రయాణాలు చేయటానికి భయం. ఎక్కడైనా 10 మంది గుంపుగా చేరితే అక్కడ ఏమి జరిగిందో అని ఇక్కడే మనకి బీపీ టెన్షన్ అయి చెమటలు పోస్తూ కంగారు పడుచున్న వేళ ఏ విధంగా అయితే జీవిస్తున్నామో the same way శిష్యులైనటువంటి వారు భయపడి, సమాజానికి భయపడి, సమాజపు పెద్దలకు భయపడి, సన్హెడ్రిన్ సంఘపు వారికి భయపడి వారు తలుపులు వేసుకొని లోపల మగ్గిపోవచ్చు ఉండగా వారి మధ్యకు పునరుద్ధానుడైన యేసు వెళ్ళి ఆయన ఆత్మ ఊదగా ఏదేను వనములో మట్టిని బొమ్మ చేసి ఆ మట్టికి రెండు నాసిక రంధ్రాలు చేసి తన శ్వాస విడవగా ఈ ఎముకలు, శరీరం, రక్తం మన యొక్క శరీర ఆకారము నిర్మించబడినది. Is breath only. ఆయన ఊపిరి. జ్ఞాని యొక్క ఇశ్రాయేలుకు రాజు అంటాడండి, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ దీపం ఆరుతూ వెలుగుతూ, ఆరుతూ వెలుగుతూ, భయపడుతూ అధైర్యపడుచు, భయపడుచు అధైర్యపడుచు వణుకుచు వారు ఆ గదిలో ఉండగా యేసు వారి మధ్యకు వెళ్ళి ఆదిలో ఏదేను వనములో మట్టి శుద్ధలో ఊదినటువంటి అదే ఊపిరి తిరిగి వారి మీద ఊదగా వారు ధైర్యము చెందుకొని వారు సింహాల వలె సింహాల వలె లేచి గాండ్రిస్తూ యేసే క్రీస్తుని సాక్ష్యము పలకగలిగారు. దేవుని ప్రియ సోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమందు ఆయన నీకు సహాయము చేయటానికి, నీ వద్దకు వచ్చి నీకు చేయూతనివ్వటానికై ప్రభు నీ మధ్య ఉన్నాడని నీ ఆత్మీయ కన్నులు తెరచి చూడు. ఆ ప్రభు ప్రసన్నత నీవు చూడగలవు. నెంబర్ 2, ఆయన నీ మీద ఒక ప్రత్యేకమైన అక్కర కలిగిన వాడని. యేసు ప్రభు వారి యొక్క అలవాటు మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం చదువుచు ఉండగా ఆయనకున్నటువంటి అలవాటు ఏమనగా వేకువనే లేవటం. సూర్యోదయానికి ముందు లేచి ఇంకా చీకటి ఉండగా అరణ్యానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉండెను. అలాగ ప్రార్థన చేస్తూ ఆ పరమ తండ్రి ప్రార్థన చేసి సూర్యోదయమైనప్పుడు ఆయన తన ప్రార్థన ముగించుకొని ఏమి చేసేవారు తెలుసండి? తన పిల్లలైన వారు, తనని ప్రేమించేవారు, తన శిష్యులైనటువంటి వారు ఎక్కడ ఉన్నారా అని వారిని దేవుళ్ళాడుకుంటూ వెతుకలాడుచు వెళ్ళి వారిని ఈ దినానికి తినటానికి ఏమైనా ఉన్నదా, ఈ వారానికి తినటానికి ఏమైనా ఉన్నదా, ఈ నెలకు మీ యొక్క అవసరాలు తీరటానికి ఏమైనా ఉన్నదా, జూన్ నెల 1వ తారీఖు నుండి స్కూల్స్ రీఓపెన్ అగునే, నీ పిల్లలకు ఫీజులు కట్టడానికి తగిన ఆర్థిక సహాయం మీ వద్ద ఉన్నదా అని అడిగి విచారించి ఆయన తెలుసుకొని ఆ అక్కరను తీర్చేటువంటి దేవుడు. దేవుని ప్రేమించుతున్న సహోదరి, నీవు ఆరాధించేటువంటి యేసయ్య ఉన్నారే, ఆయన పునరుద్ధానపు పండుగను మనం జరిపించుకున్నామే. ఆ పునరుద్ధానుడు రాత్రంతా రాత్రంతా ప్రార్థన చేసి ఆయన ప్రార్థన ముగించి సూర్యోదయమైన వెంటనే తన పిల్లలు ఎక్కడున్నారో వారి వద్దకు వెళ్ళి వారిని పరామర్శించేటువంటి వారు. యోహాను సువార్త 21వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నప్పుడు వారి దగ్గరకు సూర్యోదయమగుచు ఉండగా ఆయన ధరిని నిలిచి రాత్రంతా చేపలు పట్టి ఒక్క చేప పిల్ల కూడా పడకుండా నిస్సహాయ స్థితిలో, హెల్ప్లెస్ కండిషన్. ఈ దినం ఎలాగో గడపాలి, ఈ దినం ఎలాగో జరిగించాలి, ఇంటికి వెళితే నాన్న అమ్మా అని వారు నా యొక్క పిల్లలు అడిగితే వారికి ఆహారం ఎలాగ పెట్టాలని కలత చెందిన మనసుతో వారు వలలు కడుగుతూ ఉండగా వారిని దర్శించిన నా ప్రియ పునరుద్ధానుడైనటువంటి యేసు వారు లేదు అని చెప్పారు. తినటానికి ఏమైనా ఉన్నదా అంటే లేదు అని చెప్పిన వెంటనే ఆయన వారికి ఒక విశేషమైన ఆశీర్వాదాన్ని సిద్ధపరచి రండి భుజించండి అని వారిని ప్రేమతో ఆహ్వానించారు. May I help you, నేను నీకు సహాయము చేయవచ్చా అని దిగులుతో, చింతతో, వేదనతో ఈ కార్యం ఎలాగు జరిగించాలి, ఈ పిల్లల భారం ఎలాగు నేను మోయాలి అని కృంగి కుమిలిపోవచ్చున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీ ప్రక్కనే, నీ కుడి ప్రక్కగా నా పునరుద్ధానుడైన యేసు నిలుచుండి నిన్ను అడుగుచున్నాడు. నీ పేరు పెట్టి పిలుచు, నీ పేరు పెట్టి పిలవడు కానీ నిన్ను ప్రేమతో నా కుమారుడా, నాన్న, తండ్రి, అమ్మా అని నిన్ను నోరార పిలిచి పరలోకపు భాషలో అమ్మా అనే పదం ఆయన నోరార పిలిచి నేను నీకు సహాయము చేయవచ్చా అని అడిగినప్పుడు ప్రభువుతో ఎస్ లార్డ్, నీ సహాయము లేకనే మేము ఈ స్థితిలో మిగిలిపోయాము, సహాయము చేయు తండ్రి అని ప్రభు దగ్గర నీ యొక్క హృదయాన్ని తెరచి ప్రభువుతో చెప్పు. ప్రభు నీకు మార్గమును చూపించను, దారిని చూపించను. నీ అవసరానికి ఎక్కడైతే దైవం అవసరాలు తీర్చగలిగినటువంటి ధన సమృద్ధిని ఏర్పరిచాడు అక్కడకు నడిపించగలడు. నీ ఉన్న చోటనే నీ కుడి చెయ్యి చాచినంత లెక్కలో నీ కన్నులు తెరవగా దేవునికి సమృద్ధిని, యేసులో ఉన్న సమృద్ధి జీవాన్ని నీవు చూడగలవు. నెంబర్ 3, ఆయన సహాయము చేయటానికి ఆ పరమ తండ్రి ఆయనకంటూ ఒక వాహనం ఉంది తెలుసండి. ఆ ప్రభువుకు ఒక వాహనం ఉంది. ఆ వాహనం ఏమనగా మేఘం, క్లౌడ్. దాని మీద ఆయన నీకు సహాయము చేయటానికి మేఘారూఢుడై వచ్చును. నీవు ఆశిస్తే, నువ్వు ప్రార్థిస్తే, నమ్మికతో నీవు ప్రార్థన చేస్తే. మూడవ ఆశీర్వాదం ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 25వ వచనమందు ఒక గొప్ప మాట, మన బలపరిచే మాట వ్రాయబడి ఉన్నదండి. మీ బైబిల్లో చూడండి, చదువుచున్న నా పరిశుద్ధమైన వాక్యాన్ని. 26వ వచనం, రెండవ లైన్, ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 25, 26 రెండు వచనాలు చదవటానికి యూట్యూబ్ సమయం సరిపోదు కాబట్టి రెండవ లైన్ చదువుతూ ఉన్నాను. ఆయన నీకు బహువచనం రాయలేదండి, వ్యక్తిగతంగా పర్సనల్. నీకు సహాయము చేయుటకు ఆకాశ మేఘవాహనుడై వచ్చెను. ఆమేన్. ఎంత గొప్ప ధన్యత! ఆ సహాయము చేయటానికే ఆకాశ మేఘవాహనుడై నీ వద్దకు వచ్చి ప్రభు అడుగుతున్నటువంటి మాట, మే నెలలో May I help you? ఏమంటారు? ఆ ప్రభు సహాయం మానవులు చేయలేని సహాయం. ఆ ప్రభు సహాయం కలకాలం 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 నీ మీద నుంచి తరిగిపోయినటువంటి సహాయం. నాలుగవదిగా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవునిలో ఎదగాలని, ప్రార్థనలు ఎదగాలని, విశ్వాసములు ఎదగాలని, ఆత్మీయతలు ఎదగాలని, బైబుల్ చదివి ధ్యానించట్లు ఎదగాలని, క్రీస్తు యేసు సారూప్యముంది ఎదగాలని ఆశించిన ఓ దేవునిచే ప్రేమింపబడుచున్న విమోచింపబడిన వారలారా, ప్రభు మరొక సహాయం చేయటానికి నువ్వెంతగా ఎంతగా ఎదురు చూస్తూ ఎదుగుచు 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 మార్చి 5వ తేదీ నుండి ఏప్రిల్ 18వ తేదీ వరకు ఎదగటానికి నిద్ర మానుకున్నావు, ఆహారం మానుకున్నావు, లోకములో ఉన్నటువంటి విశాల కార్యాలను నీ విడిచిపెట్టి వేసి త్యాగం చేసుకొని ఎదిగావు. కానీ అపవాది ఒకవేళ ఆఫ్టర్ ఈస్టర్ మరలా నిన్ను అణగార్చి వేసి చల్లార్చి వేసి నీ మీద పట్టిన ఆత్మీయ పూత రాలిపోవచ్చు ఉన్న ఎడల, పరమగీతములు 2వ అధ్యాయమందు దేవుని పరిశుద్ధ వాక్యం మనల్ని ఎలాగున హెచ్చరించుచు ఉన్నది. పరమగీతములు 2వ అధ్యాయమందు దేవుని యొక్క మహా దివ్యవాక్యము 15వ వచనం, మన ద్రాక్ష తోటలు పూత పట్టినవి. 40 రోజులు ప్రార్థనలో సంపాదించుకొని మూడుబారిపోయిన జీవితాలలో చిగురు వేశాం. చిగురు వెంట చిగురు ముదిరింది, ముదిరిన చిగురులో నుండి పూత పూసింది, పూత పిందైనది. అందుకే పరమగీతములలో సొలొమోను అంటున్నాడండి, మనం పూత పట్టి ఉన్నాం, బట్ కానీ గుంటనక్కలు వాటిని పాడు చేసి వేస్తున్నది. వ్యసనం అనే గుంటనక్క, కోపం అనేటువంటి గుంటనక్క, నిద్రముత్తు అనేటువంటి గుంటనక్క, అయిపోయినాయి లేపు శ్రమ దినాలు, ఇక మన యొక్క పని జాలి జాలి అనుకునేటువంటి పల విధాల గుంటనక్కలు నిన్ను చెరిపివేయచ్చు ఉండగా, వాటిని జయించటానికి సహాయము చేయు ప్రభువా. I need your help Lord, I need your help Lord. ప్రభువే నీ దగ్గరకు వచ్చి సహాయము చేయవచ్చా అని అడుగుచుండగా నీవేమి చెప్పగలవు? ఎస్ లార్డ్, నీ సహాయం నాకు చేయి ప్రభు అని అడగండి. ఆయన ఇచ్చే సహాయములో ప్రభు వైపుగా నీ కన్నులెత్తితే గొప్ప దీవెన పొందగలవు. ఈ భూమి మీద ఎవ్వరు సహాయం చేయరండి. నాకలా ఎత్తుగా, ఎర్రగా, లావుగా ఒకవేళ కోటేసుకున్నంత మాత్రాన్న ఈయన చాలా ధనవంతుడు సహాయం చేస్తారేమో అని అనుకోవచ్చు. కానీ ఒక చిల్లు గవ్వ కూడా సహాయపడరు ఎవరు. అందుకే 121వ కీర్తనలో దావీదు అనుభవములో మనం చూడగలం. యాత్ర కీర్తనలో కొండల తట్టు చూచాను, పర్వతాల తట్టు చూచాను, ఎత్తైనటువంటి వారి వైపుగా చూచాను, సహాయము దొరుకునేమో అని. చూచి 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 మెడనరాలు లాగి, మెడనరాలు లాగి కన్నులు పీక్కుని పోయి సహాయము లేక దిక్కుమాలిన స్థితిలో ఉండగా పరమ తండ్రి యగు దేవుడు నేను నీకు సహాయము చేయవచ్చా అని పరిశుద్ధాత్మ దైవం నీ వద్దకు రాగా అప్పుడు నీ యొక్క జ్ఞానోదయం, జ్ఞానేంద్రియం, విశ్వాసమనే జ్ఞాన కన్ను తెరవబడగా అప్పుడు నువ్వు మేల్కొంటివి. ఏమని? భూమిని ఆకాశమును సృజించిన దేవుని వలననే గాని మరి ఎవరి వలన నీకు సహాయము కలగదు. ఆయన వైపు చూడవా? Look unto God. నీ కొరకు పునరుత్థానుడై తిరిగి లేచిన యేసు వైపు చూడు. నీకు కావలసిన సహాయం ఇది మొదలుకొని ఆయన రాకడ వచ్చు పర్యంతరం, మన యాత్ర ముగించే వరకు దైవిక సహాయం నీకు కలుగగా ఆ దైవిక సహాయముతో నీ యొక్క శారీరక ఇబ్బందులు తీర్చుకొని ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ప్రభువు రాకడకు నీవు సిద్ధపడగలవు. దేవుడి మాటలు మీ వెనుకలు దీవించునుగాక. పరమ తండ్రి, మీ ప్రియమైన బిడ్డలతో ఈ వాక్యాన్ని పంచుకునే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. ఈ మొండి వేసవి దినాలలో నీవు నీడగా ఉండి మమ్మల్ని ఆదరించండి, ఓదార్చండి, బలపరచండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.